తెలంగాణ నుంచి రాజ్యసభ స్థానానికి జరిగే ఉప ఎన్నికకు కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వీని బలపరుస్తూ సీఎల్పీ ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించింది. ఈ తీర్మానం ద్వారా ఏఐసీసీకి సీఎల్పీ ధన్యవాదాలు తెలిపింది. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వీ నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్తో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొంటారు. కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశంలో అభిషేక్ సింఘ్వీని ఎమ్మెల్యేలకు పరిచయం చేశారు సీఎం రేవంత్. ఆయన రాజ్యసభ సభ్యుడు కావాల్సిన అవసరాన్ని ఎమ్మెల్యేలకు వివరించాడు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అమలులో అనేక రాజ్యాంగ న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని అన్నారు. రెండు వేల పద్నాలుగు పునర్విభజన చట్టాన్ని పదేళ్ల పాటు కేంద్రం అమలు చేయలేదని విమర్శించారు. పునర్విభజన చట్టంలోని అంశాలను చట్టసభలతో పాటు సుప్రీంకోర్టులో బలంగా వాదన వినిపించాల్సిన అవసరం ఉందని చెప్పారు. అందుకే రాజ్యాంగ న్యాయ కోవిదుడు అయిన అభిషేక్ సింఘ్వీని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపాలని అధిష్టానాన్ని కోరనున్నారు సీఎం రేవంత్.
అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం నుంచి రాజ్యసభ ఉప ఎన్నికల అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వీ గారిని నిర్ణయించడం జరిగింది. వారి నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఈరోజు సిఎల్పి సమావేశాన్ని ఏర్పాటు చేసి శాసనసభ్యులను, శాసనమండలి సభ్యులను, లోక్సభ ఎంపీలను, రాజ్యసభ ఎంపీలను అందరినీ కూడా సమావేశానికి ఆహ్వానించి అభిషేక్ మను సింఘ్వీ గారిని మా వాళ్ళందరికీ పరిచయం చేయడం జరిగింది. రేపు ఉదయం పది గంటలకు సిఎల్పికి అందరినీ రమ్మని, రేపు సరిగ్గా పదకొండు గంటలకు వారు నామినేషన్ను దాఖలు చేయబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
ఇక సీఎల్పీ సమావేశం ముగిసిన అనంతరం సంచలన వ్యాఖ్యలు చేశారు మంత్రి కోమటిరెడ్డి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఖచ్చితంగా అవుతుందన్నారు ఆయన. బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపై ఢిల్లీలో చర్చలు జరుగుతున్నాయని, అందుకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అంతా తమ దగ్గర ఉందని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో చాలా చోట్ల బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోయిందని, హరీష్ రావు, కేటీఆర్ నియోజకవర్గాల్లో తక్కువ ఓట్లు వచ్చాయన్నారు. తాము కనీసం ప్రచారం చేయకపోయినా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మూడు సీట్లు వచ్చాయని కోమటిరెడ్డి గుర్తు చేశారు.
ఎన్నికల్లో ఆయనకి ఎనభై ఎనిమిది సీట్లు వచ్చి మాకు పంతొమ్మిది సీట్లకే పరిమితమైనాం. ఆ తర్వాత మూడు నాలుగు నెలలకే పార్లమెంట్ ఎన్నికలు వస్తే మేము మూడు స్థానాలు, నేను, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముగ్గురం ఎంపీలే గెలిచినాం. ప్రచారం చేయకుండా ఇవాళ పదేళ్ళు అధికారంలో ఉండి పదహారు స్థానాల్లో గుండు సున్నాలాగా ఉండి అసలు పార్టీనే మూసుకునే దశలో బీజేపీలో విలీనం అవ్వడానికి అన్ని చర్యలు, అన్ని డిస్కషన్స్ అయిపోయినట్టు మాకు అందరికీ తెలుసు. మీరు తెలుసుకోవాలి ఢిల్లీలో ఏం జరుగుతుంది, మెరుగు ఎప్పుడైతుంది. ఒక్క సీటు గెలవలేని పార్టీ అవసరం మనకి టీఆర్ఎస్? ఇప్పుడు బీఆర్ఎస్ అవసరమా మనకి ఇప్పుడు? అందుకే బీఆర్ఎస్ గురించి మాట్లాడ అవసరమా? బీజేపీ బీఆర్ఎస్ మెర్జ్ అయిపోయింది కాబట్టి మన ఎన్నికల్లో డ్రాప్ అయినరు. డ్రాప్ కాకపోతే మేము పద్నాలుగు సీట్లు గెలిచేవాళ్ళం. బీఆర్ఎస్ బీఆర్ఎస్ డ్రాప్ కాకపోతే మేము పద్నాలుగు సీట్లు గెలిచేవాళ్ళం. కుమ్మక్క అయింది కాబట్టి ఆ మాత్రం బీజేపీకి వచ్చినాయి, మాకు పద్నాలుగు సీట్లు వచ్చాయి. ఎన్నికల్లోనే కుమ్మక్క అయినరు, రేపు విలీనం అవుతున్నాం. Don't talk about B R S.